Friends, welcome to my channel Sreeju's Notebook. Previous వీడియోలో ప్రాజెక్ట్ పద్ధతికి సంబంధించినటువంటి భావన మరియు నిర్వచనాలను గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో ప్రాజెక్టు పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలను గురించి అయితే తెలుసుకుందాం. ప్రాజెక్టు పద్ధతి steps steps involved in project method గురించి అయితే డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, మనకి ప్రాజెక్టు పద్ధతిలో మొత్తం ఆరు స్టెప్స్ అయితే ఉండటం జరుగుతుందన్నమాట. సో ఆ సోపానాలన్నీ ఏంటో ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది చాలా ఈజీ కూడా. కొంచెం లాజిక్గా థింక్ చేసి ఒక్కొక్క పాయింట్ గురించి ఒక మ్యాటర్ని గుర్తుపెట్టుకున్నట్లయితే మనం ఈ స్టెప్స్ని చాలా ఈజీగా ఆర్డర్లో గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి పరిస్థితిని కల్పించడం, ప్రొవైడింగ్ the situation. రె రెండోది వచ్చేసి ప్రాజెక్టును ఎంపిక చేసుకోవడం, చూజింగ్ the project. ప్రణాళిక రచన, ప్లానింగ్, అమలుపరచటం, ఇంప్లిమెంటేషన్ ఆర్ ఎగ్జిక్యూషన్, మూల్యాంకనం, ఇవాల్యుయేషన్, నివేదిక తయారు చేయడం, ప్రిపరేషన్ ఆఫ్ రిపోర్ట్. సో ఈ ఆరింటిని కూడా వాటి పేర్లలోనే ఉంది కాబట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో మరి ఫస్ట్ స్టెప్ వచ్చేసి పరిస్థితిని కల్పించడం, providing the situation. So friends, ఇది వచ్చేసి ఇది ఉపాధ్యాయుని యొక్క సోపానం అనమాట. మొదటి స్టెప్ అయినటువంటి పరిస్థితిని కల్పించడం అనే సోపానము ఇది కేవలం ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి సోపానం అనమాట. దీనిలో మరి ఉపాధ్యాయుడు ఏం చేస్తాడంటే సమస్యకు అవకాశం ఉండేటువంటి పరిస్థితులను లేదా సన్నివేశాలను సృష్టించాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ప్రాజెక్ట్ అంటే మనం నిన్న ఏం చెప్పుకున్నాం, సమస్య పరిష్కారానికే చేసే ప్రయోజనాత్మక ప్రక్రియ అని చెప్పుకున్నాం కదా. సో మరి ప్రాజెక్ట్ని ఇవ్వాలంటే ముందు మనకి ఒక సమస్య లేదా ఒక సన్నివేశం అనేది ఉండాలన్నమాట. సో మరి ఆ సమస్యను, ఆ యొక్క సన్నివేశాన్ని సృష్టించేటువంటి బాధ్యత ఎవరిదంటే ఉపాధ్యాయుడిది అనమాట. సో మరి ఆ యొక్క సమస్యను సృష్టించడానికి ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే విద్యార్థులని ప్రశ్నలు అడగాలి, లేదంటే కృత్యాలు చేయించాలి, డిస్కషన్స్ చేపించాలి, లేదంటే ఏమైనా సంఘటనలు సృష్టించాలి, లేదంటే క్షేత్ర పర్యటనలకి తీసుకువెళ్ళాలన్నమాట. వీటి ద్వారా ఉపాధ్యాయుడు ఆ యొక్క సమస్యను లేదంటే సన్నివేశాన్ని సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత విద్యార్థులు ఏం చేస్తారంటే వాళ్ళే స్వయంగా సమస్యల్ని గుర్తిస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక సన్నివేశం అనేటువంటిది బాగా నచ్చింది, బాగా ఆసక్తిని కలిగించింది అనమాట. సో వాళ్ళే ఓన్గా మోటివేట్ అయ్యి ఆ సమస్యను, అందుట్లో ఉన్నటువంటి సన్నివేశాన్ని గుర్తిస్తారనమాట. సో అట్లా విద్యార్థుల్ని ఉపాధ్యాయుడు సెల్ఫ్గా మోటివేట్ అయ్యేలాగా చేయాలన్నమాట. అయితే ఉపాధ్యాయుడు సృష్టించేటువంటి సమస్య ఎలా ఉండాలంటే స్టూడెంట్స్ యొక్క మానసిక స్థాయి, అభిరుచులు, ఆసక్తులు, సామర్థ్యాలకు అనుగుణంగా ఉండాలి. అంటే విద్యార్థులు చేయదగిన విధంగా ఉండాలన్నమాట ఆ యొక్క సమస్య అనేది. విద్యార్థులు ఆ ఉపాధ్యాయుడు సృష్టించినటువంటి సమస్యను చేయలేకపోతే వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది రాదనమాట. సో కాబట్టి ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క లెవెల్స్ని దృష్టిలో ఉంచుకొని, ఇంట్రెస్ట్ని దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ యొక్క కెపాసిటీని దృష్టిలో ఉంచుకొని ఆ పరిస్థితిని కల్పించాలన్నమాట. ఇది మొదటి సోపానం. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్రాజెక్టుని ఎంపిక చేసుకోవడం, చూసింగ్ the project. First విద్యార్థులు సమస్యను పరిష్ గుర్తించిన తరువాత ఆ సమస్యను పరిష్కరించడానికి కావలసినటువంటి ప్రాజెక్టును విద్యార్థులు ఎంపిక చేసుకుంటారనమాట. సో ఈ యొక్క ఎంపిక అనేది అంటే కరెక్ట్ ప్రాజెక్ట్ను ఎంపిక చేసుకోవడం అనేది అంటే ప్రాజెక్ట్ ఎంపిక మీదే ఆ యొక్క విజయావకాశాలు అనేటువంటివి ఆధారపడి ఉంటాయి. కరెక్ట్ ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటే రిజల్ట్స్ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఎంపిక చేసుకున్నటువంటి ప్రాజెక్టును ఆ ప్రణాళిక స్వభావాన్ని బట్టి విద్యార్థులు ఒక్కళ్ళు చేయాలా లేదంటే గ్రూప్గా చేయాలా అనేటువంటిది డిసైడ్ చేయొచ్చు అనమాట. అలాగే వారి యొక్క సామర్థ్యాలకు మించినటువంటి ప్రాజెక్ట్ను ఎంచుకుంటే ఏమవుతుంది, వాళ్ళకి ప్రతికూల ఫలితాలు అనేటువంటివి వస్తాయి, కరెక్ట్ రిజల్ట్ అనేటువంటిది రాదనమాట. కాబట్టి విద్యార్థులు వాస్తవమైనవిగాను, నిజమైన అవసరాన్ని తీర్చిదిద్దేవిగాను, వారి స్థాయికి తగినట్లుగాను ఉండే ప్రాజెక్టుని మాత్రమే ఎన్నుకోవడంలో ఉపాధ్యాయుడు ఒక కీలక పాత్రని పోషిస్తాడనమాట. ఇక్కడ ఏమవుతుందంటే విద్యార్థులకు ఆ ప్రాజెక్టు పట్ల ఆసక్తి ఉండేటట్లు ఉపాధ్యాయుడు వారితో చర్చించి ప్రాజెక్టు యొక్క ఉద్దేశాన్ని వివరంగా విద్యార్థులకు అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే విద్యార్థుల్ని మోటివేట్ చేయాలి. విద్యార్థులు ఆ ప్రాజెక్ట్ పట్ల ఆసక్తి కలిగి ఉండేలాగా గైడెన్స్ ఇస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? అలాగే విద్యార్థులు పొరపాటున తీసుకున్నటువంటి ప్రాజెక్టును తప్పించి మరొక సమస్యను ఎన్నుకోవడానికి కావలసిన పరిస్థితులను కూడా ఉపాధ్యాయుడే కల్పించాల్సి ఉంటుందన్నమాట. అంటే ఉపాధ్యాయుడు తన గైడెన్స్తో విద్యార్థులని ముందుకు తీసుకువెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రణాళిక రచన, ప్లానింగ్. ఇక్కడ ఏం జరుగుతుందంటే సమస్యను సాధించడానికి అవలంబించే ప్రాజెక్టు ఫలితం అనేటువంటిది ప్రణాళిక వ్యూహ రచన మీద ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుందా? మంచి రిజల్ట్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే మన ప్లానింగ్ మీద, అంటే విద్యార్థుల యొక్క ప్లానింగ్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. చక్కటి సమయోచిత ప్రణాళిక రచన ప్రాజెక్ట్ను విజయపదంలో నడిపిస్తుంది. ఓకేనా? గుడ్ ప్రిపరేషన్, గుడ్ ప్లానింగ్ అనేటువంటిది ప్రాజెక్ట్ని సక్సెస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఉపాధ్యాయుని మార్గదర్శకత్వంలో విద్యార్థులు సమిష్టిగా వ్యూహరచన చేయాలి. అర్థమవుతుందా? ఈ ప్లాన్ రైటింగ్ అనేది ఎలా చేయాలంటే స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు టీచర్ యొక్క గైడెన్స్తో చేయాలన్నమాట. కానీ ఉపాధ్యాయుడు ఒకటి కంటే ఎక్కువ వ్యూహాలను దృష్టిలో ఉంచుకొని అందులో సరి అయిన విధానాన్ని విద్యార్థులు ఎంచుకునేలాగా చేయాలి. సో ఇక్కడ విద్యార్థులే స్వయంగా చేసేలాగా చేయాలి కాబట్టి అప్పుడు ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే కొన్ని మల్టిపుల్ ఆన్సర్స్ని లేదంటే కొన్ని మల్టిపుల్ వ్యూహాలని విద్యార్థులకు ఆప్షన్స్ లాగా ఇస్తే అందులో నుంచి విద్యార్థులు వాళ్ళ యొక్క సామర్థ్యాలకు తగిన విధంగా ఒక ప్రాజెక్ట్ను ఎంచుకోవడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ ప్రణాళిక రచన కోసం ఏం చేయాలంటే చర్చలు జరపాలన్నమాట. ప్లానింగ్ చేయాలంటే చర్చలు, డిస్కషన్స్ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే విద్యార్థులు వాళ్ళ యొక్క ఒపీనియన్స్, పది మంది ఉంటే పది రకాలైనటువంటి ఒపీనియన్స్ వస్తాయి, పది రకాలైనటువంటి ఐడియాస్ వస్తాయి. వాటిలో నుంచి the best దాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే విద్యార్థులు అందరూ కూడా చర్చలో పాల్గొనే విధంగా చేయాలన్నమాట ఉపాధ్యాయుడు అనేవాడు. అలాగే విద్యార్థులందరూ కూడా స్వయంగా ప్రాజెక్ట్ ప్లానింగ్ని రాసేలాగా ఉపాధ్యాయుడు ప్రోత్సహించాలి. ఏ చిన్న విషయాన్ని కూడా పరిగణలోనికి తీసుకోవాలి, ప్రతి చిన్న విషయాన్ని కూడా పరిగణలోనికి తీసుకోవాలన్నమాట. అప్పుడే ఆ ప్రాజెక్ట్ అనేటువంటిది సక్సెస్ అవుతుందన్నమాట. అలాగే ప్రాజెక్టుని ఎంపిక చేసుకున్న తర్వాత ఆ ప్రాజెక్టు చేయడానికి కావలసినటువంటి వనరుల్ని వనరులు ఏంటి, అలాగే ఆ వనరుల్లో మనకు అందుబాటులో ఉన్నటువంటి వనరులు ఏంటి, దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానిలో ఉన్నటువంటి దశలేంటి, ఏ స్టెప్ తర్వాత ఏ స్టెప్ చేయాలి అని అన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఓకేనా? అలాగే ఆ ప్రాజెక్టులో ఉన్నటువంటి విధులను, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సోర్సెస్ని ప్రొవైడ్ చేసుకోవడం కానీ, డబ్బు ఖర్చు పెట్టడం కానీ, వీటన్నిటినీ కూడా దశలుగా చేసి కమిటీలుగా, సమూహాలుగా చేసి విద్యార్థుల్ని అందులో భాగస్వాములుగా చేసి ఆర్థిక కమిటీ, కొనుగోలు కమిటీ, ఆహార ఏర్పాట్ల కమిటీ, రవాణా కమిటీ అని అందుట్లో విద్యార్థుల్నే కమిటీ మెంబర్స్ లాగా చేయాలన్నమాట. సో ఈ కమిటీల ఏర్పాటు కూడా ఎలా ఉండాలంటే విద్యార్థుల యొక్క శక్తి సామర్థ్యాలకు, తెలివితేటలకు అనుగుణంగా ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి ఉన్నాడు, తనలో ఫినాన్షియల్ స్కిల్స్ అనేవి బాగా ఉన్నాయి, డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలి, ఎలా పొదుపు పొదుపు చేయాలి అనేటువంటి ఐడియాలు ఉన్నటువంటి విద్యార్థిని ఈ ఆర్థిక కమిటీలో పెట్టాలి. అలా కాకుండా ఆ ఫినాన్షియల్ స్కిల్స్ ఉన్నటువంటి విద్యార్థిని తీసుకెళ్ళి కొనుగోలు కమిటీలో కానీ ఆహార ఏర్పాట్ల కమిటీలో కానీ వేసామనుకోండి, అప్పుడు ఆ ప్రాజెక్ట్ అనేటువంటిది సక్సెస్ అవ్వడానికి తక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి విద్యార్థుల యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలకు అనుగుణంగా మాత్రమే వారిని ఆ కమిటీల్లో సభ్యులుగా చేర్చాలన్నమాట ఉపాధ్యాయుడు. ఓకేనా? నెక్స్ట్ది వచ్చేసి అమలుపరచడం లేదా నిర్వహణ, ఇంప్లిమెంటేషన్ ఆర్ ఎగ్జిక్యూషన్. ఇందుట్లో విద్యార్థుల యొక్క అభిరుచులు, ఇంట్రెస్ట్లు, స్కిల్స్, వాళ్ళ యొక్క క్యాపబిలిటీస్, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఆధారంగా వాళ్ళకి తగినటువంటి పనుల్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉందన్నమాట ఉపాధ్యాయుడు. అలా కేటాయించడం వల్ల ఏం చేస్తారంటే దేనిలో ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు అందుట్లో చురుకుగా పాల్గొంటారనమాట. సో అట్లా చేయడం వల్ల ఆ పని అనేటువంటిది విజయవంతం అవుతుంది. ఉదాహరణకు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆర్థికపరమైనటువంటి అంశాల పట్ల అవగాహన ఉన్న విద్యార్థికి ఆ ప్రాజెక్టు వ్యయ నిర్వహణ బాధ్యతను అప్పగించడం. ఆ విధంగా సామూహిక పనిచేసేటువంటి ప్రాజెక్టులో ప్రతి విద్యార్థి దానికి సంబంధించిన ఏదో ఒక పని చేసేలాగా చూడాలన్నమాట.
ఓకేనా? సో మరి ప్రాజెక్ట్ చేసే టైంలో విద్యార్థులకు ఏమైనా డౌట్స్ వచ్చినా కానీ, ఏమైనా అనుమానాలు ఉన్నా కానీ ఉపాధ్యాయుడు సందర్భానికి తగినట్లుగా విద్యార్థులకు సలహాలు, సూచనలు ఇస్తూ ఒక గైడెన్స్ ఒక గైడెన్స్ అనేటువంటిది విద్యార్థులకి ఇవ్వాలన్నమాట. అందువల్ల స్టూడెంట్స్ ఎట్లా ఫీల్ అవుతారంటే, మా టీచర్ మాతోనే ఉన్నారు, మాకు ఏ ప్రాబ్లం వచ్చినా, మాకు ఏ హెల్ప్ కావాలన్నా మా టీచర్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, హెల్ప్ ఇస్తారు అనేటువంటి ఒక మానసిక బలం అనేటువంటిది విద్యార్థుల్లో చేకూరుతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మూల్యాంకనం, ఇవాల్యుయేషన్. ప్రాజెక్టు మొత్తం కూడా ఎగ్జిక్యూషన్ చేసిన తర్వాత, ప్రాజెక్టు పనంతా చేసిన తర్వాత ఏమవుతుందంటే అది విజయవంతమైందా, సక్సెస్ అయిందా, లేదంటే ఫెయిల్ అయిందా అనే విషయాన్ని విమర్శనాత్మకంగా చర్చించాలి. అంటే ఒక క్రిటికల్ క్రిటిసైజ్ చేస్తూ దాన్ని డిస్కస్ చేయాలి. అంటే మనం ఈ తప్పులు చేశామా, ఇవి చేయలేదా అని విమర్శనాత్మకంగా చర్చించుకొని సమీక్షించుకోవడమే ప్రాజెక్టు యొక్క మూల్యాంకనము. మనం ఎప్పుడైతే మన తప్పుల్ని తెలుసుకొని దాని పరంగా మనం ముందుకు వెళ్తామో అప్పుడే మనం చేసినటువంటి పని అనేటువంటిది విజయవంతం అవుతుందన్నమాట. ఓకేనా? సో మరి ఈ మూల్యాంకనంలో ఏమవుతుందంటే విద్యార్థులు ఆశించినటువంటి లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో మదింపు చేస్తారనమాట, లెక్కిస్తారనమాట. సో విజయవంతమైనటువంటి ప్రాజెక్టు కార్యక్రమ నిర్వహణకు సింహావలోకనం చేస్తారు, అంటే ఆలోచించుకుంటారనమాట. ఒకవేళ ప్రాజెక్ట్ అనేటువంటిది సక్సెస్ అవ్వలేదనుకోండి, సక్సెస్ అవ్వకపోవడానికి ఉన్నటువంటి రీజన్స్ ఏంటి, మనం ఏం తప్పులు చేశాము అనే దాని గురించి డిస్కస్ చేసుకుంటారు. సో అట్లా డిస్కస్ చేసుకొని తగిన కారణాలను కనుగొన్న తరువాత వాటిని ఫ్యూచర్లో రిపీట్ చేయకుండా, అంటే నెక్స్ట్ ప్రాజెక్ట్లో దాన్ని రిపీట్ చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటారనమాట. అంతేకాకుండా తమకు తాముగా వైఫల్యాలను కనుగొనడం వల్ల, అంటే వాళ్ళ యొక్క మిస్టేక్స్ని వాళ్ళే కనిపెట్టడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థుల్లో ఆత్మ విమర్శనాశక్తి పెరుగుతుందన్నమాట. సెల్ఫ్ క్రిటిక్ అనేటువంటిది, సెల్ఫ్ క్రిటిక్ కెపాసిటీ అనేటువంటిది విద్యార్థుల్లో పెరుగుతుందన్నమాట. ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ముఖ్యమైనటువంటి సామర్థ్యం. మరిగా లాస్ట్ స్టెప్ వచ్చేసి నివేదికను తయారు చేయడం, ప్రిపరేషన్ ఆఫ్ రిపోర్ట్. సో ఇందుట్లో ఏమవుతుందంటే ఉపాధ్యాయుడి సహాయంతో జరగాలి. అంటే ప్రతి ఒక్క స్టెప్లో కూడా ఉపాధ్యాయుడి యొక్క ఇన్వాల్వ్మెంట్, గైడెన్స్ అనేటువంటిది కంపల్సరీగా ఉంటుంది. అలాగే రిపోర్ట్ని ప్రిపేర్ చేసే టైంలో కూడా ఉపాధ్యాయుడి సహాయంతో సమస్యను విద్యార్థులు గుర్తించిన దశ నుంచి, అంటే ఫస్ట్ స్టెప్ నుంచి ప్రాజెక్టు మూల్యాంకన దశ వరకు, ఎవాల్యుయేషన్ స్టేజ్ వరకు కూడా విద్యార్థులు చేసినటువంటి ప్రతి పనిని కూడా, అంటే ప్రాజెక్ట్ చేయడానికి వాళ్ళు ఏ ఎలాంటి ఆలోచనలు చేశారు, ఏం చర్చలు చేశారు, ఏం పనులు అమలు చేశారు, లేదంటే ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడకు సమాచారాన్ని సేకరించడానికి వెళ్ళారు అనే మొత్తాన్ని కూడా ఎందుకు ఎలా ప్రాజెక్టు జరిగింది, ఎందుకు ఎన్నుకున్నాము దాన్ని దాన్ని వ్యూహ రచన ఎలా చేశాము, దాన్ని ఎలా అమలుపరిచాము, దానిలో చేసినటువంటి పనులేంటి, సందేహాలేంటి, అలాగే ఉపాధ్యాయుడి నుంచి తీసుకున్నటువంటి సూచనలు ఏంటి, లేదంటే ఆ ప్రాజెక్ట్ చేయడంలో ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, అవన్నింటినీ కూడా ఏ టు జెడ్ మొత్తం కూడా ఒక రికార్డు రూపంలో భద్రపరచాలన్నమాట. దీనివల్ల ప్రాజెక్టు సంపూర్ణ సమాచారం తర్వాత అవసరాలకు ఉపయోగపడుతుంది. సో అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేటువంటిది ఒక రిఫరెన్స్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ జరుగుతున్నటువంటి క్విజ్ టెస్టులని ఉపయోగించుకొని మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు సాగించగలరని ఆశిస్తున్నాను. Thank you for watching.